Hi, welcome back to our channel. చిచ్చు రేపిన Nara Lokesh deputy CM పదవి వాడుకుంటున్న వైసీపీ, మధ్యలో దూరిన సాక్షి, సైనికుల ముసుగులో వైసీపీ హంగామా, జనసేన పేరు వైసీపీ ట్వీట్లు, లోకేష్ కి పెరుగుతున్న భారీ మద్దతు, టీడీపీ క్యాడర్ పట్టుపట్టిందా? ఈ విషయాలన్నీ మనం ఈ వీడియోలో చర్చిద్దాం. Nara Lokesh Deputy CM కావాలి అంటూ గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో అయితే ఒక కథనం నడిచింది. ఏబిఎన్లో కూడా రాధాకృష్ణ గారు లోకేష్కి ప్రాధాన్యత తగ్గుతుంది అనే ఉద్దేశంతో ఒక వీకెండ్ ఆర్కేలో అయితే మాట్లాడడం జరిగింది. అదేవిధంగా నారా లోకేష్కి Deputy CM కావాలంటూ సోషల్ మీడియాలో కార్యకర్తలు తన భావ ప్రకటనను తెలుపుకోవడం, అది కాస్త మద్దతు పెరిగి నాయకుల నోట అలాగే టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుల నుంచి కూడా నారా లోకేష్ని Deputy CM చేయాలి అంటూ మద్దతుగా మాటలు రావడం, ఆఖరికి ఎవరైతే Pawan Kalyan గారి నిలబడి గెలిచిన పిఠాపురం గెలుపులో భాగస్వామి అయిన వర్మ గారు కూడా తప్పేంటి Deputy CM ఇస్తే అంటూ ప్రెస్ మీట్ పెట్టడం, ఈ వీడియోలో ఇవన్నీ చర్చిద్దాం. అయితే గత కొన్ని రోజులుగా Deputy CM కావాలి Nara Lokesh అంటూ టీడీపీ కార్యకర్తలు సోషల్ మీడియాలో ఒక క్యాంపెయిన్ అయితే చేశారు. అదేవిధంగా టీడీపీ కార్యకర్తలు ఇలాంటి ట్వీట్ చేయడంలో ఎలాంటి తప్పు లేదనేది నా భావన. అదేవిధంగా జనసేన ముసుగులో వచ్చి చిచ్చులు పెడుతున్న వైసీపీ కార్యకర్తలు జనసేన పేరులతో ట్విట్టర్ హ్యాండిల్స్ క్రియేట్ చేసి టీడీపీకి జనసేనకు మధ్య చిచ్చు పెడుతున్నారు. Deputy Cm Pawan Kalyan తీసేస్తారా అన్నట్టు మాట్లాడుతున్నారు. గతంలో 5 డిప్యూటీ సీఎంలు ఉన్నారు కదా, అప్పుడు లేని ఇబ్బంది ఇప్పుడే వచ్చింది. Pawan Kalyan Deputy CM అయితేమి, లోకేష్ Deputy CM అయితేమి, ఇద్దరు డిప్యూటీ సీఎంలు ఉంటే తప్పేంటి? అదేవిధంగా ఈ సాక్షి కూడా గందరగోళం చేసింది, పవన్ని టార్గెట్ చేసిన టీడీపీ అంటూ కథనాలు అయితే నడిపేస్తుంది. మీ హయాంలో 5 మంది డిప్యూటీ సీఎంలు ఉన్నప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో ఇద్దరు డిప్యూటీ సీఎంలు ఉండడంలో తప్పేమి ఉంది? అదేవిధంగా నారా లోకేష్కి Deputy CM పదవికి అర్హత ఉందా లేదా అని చూసుకుంటే కంపల్సరీగా నారా లోకేష్కి అయితే Deputy CM అనే పదవికి అర్హత ఉంది, 100కి 100% ఉంది. ఎందుకంటే ఎవరు 2019 ఎన్నికల తర్వాత 151 స్థానంలో వైసీపీ గెలిచినప్పుడు ఎవరు బయటికి రాని సమయంలో ఎవరైతే జగన్మోహన్ రెడ్డి పోలీసుని అడ్డం పెట్టుకొని ఆడిన నాటకాల్ని సైతం తొక్కుకుంటూ వెళ్తూ బయటకు వచ్చి ప్రతి మహిళకు అన్యాయం జరిగితే మహిళ కాడికి వెళ్ళాడు, ఏ రైతుకు అన్యాయం జరిగితే రైతుల దగ్గరికి వెళ్ళాడు. ఆ సమయంలో Chandrababu గారు కూడా బయటికి రాలేదు. అటువంటి సమయంలో లోకేష్ గారు బయటకు వచ్చి అండగా నిలబడ్డారు. అరెస్టులు కూడా అయ్యారు. అదే ఉత్సాహంతో పనిచేశారు ఆయన. 2019 తర్వాత ఆఖరికి కరోనా సమయంలో కూడా 10th విద్యార్థులకు మద్దతుగా జూమ్ కాళ్ళు పెట్టి ఎన్నో పోరాటాలు చేసి పరీక్షల్ని రద్దు చేపించి ఆ సమయంలో పోరాటం చేసిన వ్యక్తి Nara Lokesh. తర్వాత సుమారుగా ఎవరు చేయని విధంగా 3000కు పైగా కిలోమీటర్లను నడిచి పాదయాత్ర చేశాడు యువగళం పేరుతో. ప్రతి యువకుడికి అండగా నిలబడ్డాడు, ప్రతి రైతుకు అండగా నిలబడ్డాడు, ప్రతి మహిళకు అండగా నిలబడ్డాడు, ప్రతి విద్యార్థికి అండగా నిలబడ్డాడు. తన గళాన్ని విప్పి పోరాడితే వైసీపీ సైతం వణికింది. అవమానించారు, భరించాడు, విమర్శించారు, తిప్పికొట్టాడు, అడ్డుకున్నారు. నేను రాయలసీమ పులి బిడ్డను రాని మీసం తిప్పి తొడగొట్టి ఎదురెళ్ళాడు. వైసీపీ ప్రతి అడుగున దాడి చేసింది యువగళం సమయంలో, అయినా తగ్గలేదు. నేను భయపడే రకం కాదు, భయపెట్టే రకం అని తొడగొట్టి ముందుకెళ్ళాడు. 3000 కిలోమీటర్లలో 3000 సమస్యలు పైగా పరిష్కారానికి శ్రీకారం చుట్టాడు. అన్ని సమస్యలు తెలుసుకున్న అతనికి Deputy CM పదవి ఇవ్వడం ఏవి తప్పేమి కాదు. డిప్యూటీ సీఎంకి Nara Lokesh 100కు 100% అర్హుడు. కంపల్సరీగా నారా లోకేష్కి Deputy CM పదవి ఇవ్వాలని 100కు 100% Nara Lokesh డిప్యూటీ సీఎంకి మద్దతుగా నిలబడతాం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. నారా లోకేష్కి Deputy CM పదవికి అర్హుడైనా కాదా కామెంట్ రూపంలో తెలియండి. అదేవిధంగా షేర్ బటన్ పైన క్లిక్ చేసి మీ అమూల్యమైన గ్రూపుల్లో కూడా ఈ వీడియోని షేర్ చేసి Nara Lokesh Deputy CM అవడం మంచిదేనా రాష్ట్రానికి కాదా అనేది కూడా తెలపండి. Thank you. Bye bye.